నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎమ్ఐకి మీరు చెప్పినటువంటి ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా కొంతమంది సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట్రెస్గా సెర్చ్ చేస్తాం సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూలో అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా తీసుకొని ఈ పికప్ చేస్తాను సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు జస్ట్ నో గ్యాచ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసేస్తాం ఇంటర్ తీసుకొస్తాం తీసుకొస్తాం సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతుంది సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ నౌ నా ఉద్దేశం లోపు ఫుట్ బాల్లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ టీం టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా అట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for reacting uh, very swiftly, sir. <laughs> Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, sure. sir.